భక్తసింగ్ గారండి కెనడాలో ఆయన వెళ్ళినప్పుడండి భక్తసింగ్ గారికి ఆయన తల్లి బాగా గుర్తొచ్చింది. ఆయన తల్లితో మాట్లాడాలని చాలా ఆశ వేసింది ఆయనకి. తన తల్లితో మాట్లాడాలి అంటే ఫోన్ సౌకర్యం లేదు అప్పట్లో. మరే సౌకర్యం ఉందంటే ఉత్తరాల సౌకర్యం ఉంది. ఆయన కెనడా నుంచి తన తల్లికి ఉత్తరం రాయాలని అనుకున్నాడు. ఉత్తరం కొనడానికి కానీ, ఆ ఉత్తరం రాసి దాని మీద స్టాంప్ వేయడానికి కానీ భక్తసింగ్ గారి దగ్గర ఒక్క రూపాయి లేదండి. భక్తసింగ్ గారు తన తల్లితో చాలా మాట్లాడాలని ఆశపడుతున్నారు. అప్పుడు దేవుణ్ణి అడిగాడు, దేవా, నా తల్లి నా కొరకు చింతిస్తుంది, నా తల్లి నా కొరకు బాధపడుతుంది, మాట్లాడి చాలా దినాలైంది ప్రభువా, నీ చిత్తమైతే నా తల్లికి ఉత్తరం రాయడానికి నాకు ధనము సహాయం చేయవా ప్రభువా అని మోకరించి భక్తసింగ్ గారు ప్రార్థన చేసి పైకి లేచి జోబు తడుముకునేసరికంటండి ఒక నాణ్యం కనిపించిందంట జేబులో. ఆ నాణ్యం చూసి, ఈ నాణానికి ఉత్తరం వస్తుందా, స్టాంప్ వస్తుందా, రెండో వస్తాయా, కొన్ని ఏదో ఒకటి వస్తే చాలే అని అక్కడున్న ఒక పిల్లవాడిని పిలిచి, ఇదిగో తీసుకుని వెళ్ళి స్టాంపు తీసుకురా నాయన అని పంపించాడంట కొట్టు దగ్గరికి. ఆ పిల్లవాడు వెళ్ళి ఆ కొట్టు దగ్గర అడుగుతున్నప్పుడు, పిల్లవాడు వెళ్తే పిల్లవాడు రావాలి కదండి. పిల్లవాడు కాకోకుండా ఒక స్త్రీ వచ్చిందంట ఆయన దగ్గరికి. ఒక స్త్రీ వచ్చి అంటుందంట, నాణ్యం ఎందుకు ఇచ్చారు పిల్లవాడికి అని అడిగిందంట. వెంటనే ఆయన, అమ్మా నన్ను క్షమించు, నా దగ్గర ఆ నాణం తప్ప ఇంకొక్క రూపాయి కూడా లేదు, ఇదిగో ఆ నాణానికి పోనీ ఏదొస్తే అది ఇవ్వమ్మా, లేదు ఏమీ లేకపోతే గనక ఏమనుకోవద్దు, నన్ను క్షమించు, ఆ ఉన్న నన్నే పంపించాను అని అన్నారంట. ఆవిడ అందంట, అయ్యా ఆ నాణం మామూలు నాణం కాదది, బంగారపు నాణ్యం అది, మామూలు నాణం కాదండి అది, బంగారపు నాణ్యం. బంగారపు నాణ్యం పిల్లవాడు పడేస్తాడని చెప్పి ఎందుకు ఆ పిల్లవాడితో పంపించారంటే మీరని వచ్చి అడుగుతున్నానండి అని అంటే భక్తసింగ్ గారు ఆశ్చర్యపోయారంట. అయ్యో నా దగ్గర ఒక్క రూపాయి లేదు, అసలు ఈ బంగారపు నాణ్యం నా దగ్గరికి ఎలా వచ్చింది, అసలు అది బంగారపుతో రాగితో చూస్తాను లేవ్వండి అని మళ్ళీ తీసుకుని చూస్తా ఉన్నారు. లేదండి, ఈ నాణ్యం చాలా అరుదైనది, ఎప్పుడో నేను పంజాబ్ లో చూస్తాను ఈ నాణ్యం, మళ్ళీ మీ దగ్గర చూస్తా ఉన్నాను ఈ నాణ్యం, ఈ నాణ్యం చాలా అంటే చాలా అమూల్యమైందండి అని చెప్పి భక్తసింగ్ గారికి చెప్తా ఉంటే భక్తసింగ్ గారు ఆశ్చర్యపోయి, నిజంగా ఈ నాణ్యం ఎలా నా దగ్గరకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదండి అని చెప్పి ఆయన అన్నాడంట, అమ్మ ఈ నాణ్యం తీసుకుని నాకు ఉత్తరము స్టాంప్ ఇవ్వు, నాకు చాలా అమ్మ అని అన్నాడు. ఆవిడ ఆ నాణ్యం తీసుకుని ఆ స్టాంపు ఆ ఉత్తరం ఇస్తే దాన్ని తన తల్లికి పోస్ట్ చేశాడు ఆయన. ఆయన ఏమన్నాడో తెలుసా అండి? ఆ మాట చెప్పి, దేవా, నా ప్రతి పాపాన్ని నీ రక్తంలో కడిగేవు, నా ప్రతి పాపము కొరకు నీ రక్తాన్ని చిందించావు, నా పాపాలన్నీ నీ రక్తంలో కడిగినప్పుడు నా అక్రతలన్నీ నువ్వు తీర్చవా? నా అక్రతలన్నీ నీకు తెలిసే ఉన్నాయి కదా ప్రభువా, నా అక్రతలు కూడా నువ్వు తీరుస్తావు, ఇంకా నేను చింతించుట ఎందుకు, నీ మీద నమ్మికతో ముందుకు సాగిపోతాను ప్రభు అన్నాడంట. దేవునికి స్తోత్రం అండి, హల్లెలూయా. ఈ దినమున నువ్వు ఏ అక్రత ఇక్కడ కూర్చుని ఉన్నావో, ఏ అవసరత నీకు కావాలని దేవుని సన్నిధిలో అడుగుతున్నావో అదంతా కూడా దేవునికి తెలుసు. ఆయన రక్తం నీ కొరకు దారిపోసిన దేవుడు నీ ప్రతి అవసరతను కూడా దేవుడు తీరుస్తాడు. అయితే నీవు కూడా ఏమీ లేనప్పుడు కూడా మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం మొదలెట్టు. ఖచ్చితంగా భక్తసింగ్ గారికి బంగారపు నాణాన్ని ఇచ్చిన దేవుడు నీకేది అవసరమో నీకు కూడా అది ఇచ్చి నిన్ను కూడా దేవుడు తృప్తిపరుస్తాడు, ఆశ్చర్యపరుస్తాడు. ఆయన నీ పట్ల కలిగి ఉన్న ప్రేమను చూపించి ఎంతో దగ్గరికి నిన్ను చేర్చుకుంటాడు దేవుడు. కాబట్టి ఏ విషయంలో కూడా మనము దేవుణ్ణి విడిచిపెట్టే వారిగా మనము ఉండకూడదండి.